నేను గెస్ట్ చేసింది ఏంటంటే, ఒకవేళ యాక్టర్ అవ్వకపోయింటే ఏదో రకంగా ఫిల్మ్లో ఇండస్ట్రీలో మేబీ మా లాంటి డైరెక్టర్ల కోసం ప్రొడ్యూసర్ అవ్వాలిగా.
అవును, అయ్యారు.
సురేందర్ రెడ్డి గారు, నేను, మరి మేము రావాలిగా, ప్రొడ్యూసర్ అవ్వాలి, అయ్యేవారు.
కరెక్ట్.
రే పాప వేణుని మర్చిపోయావా, పాడి బాధపడిపోతాడు
బట్ నేను చెప్పాను బాబు, బాబు
మర్చిపోయి మన మళ్ళీ వేణు
వేణుగాడు. అమ్మో
అవును
బాబు
మళ్ళీ వేణు
వాడు
బాబు నేను చెప్పిందే కదా correct.
అవునవును
Business
business man.
Business man. Okay right, మీకు కూడా వన్ పాయింట్ వచ్చిందండి. సో ఇక్కడ వన్, ఇక్కడ one, one all. Police role తనకి బాగా ఇష్టమైనటువంటి cinema A Kartavyam, B Arjun son of Vyjayanthi.
Kartavyam.
Kartavyam right, two points అండి మీకు, టూ పాయింట్స్. ఎక్కువగా కళ్యాణ్ రామ్ గారు ఎక్కువ టైం దేని మీద స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు? A family, B cinema.
First family and second cinema.
రైటా? So two two all, మళ్ళీ టూ పాయింట్స్. విజయశాంతి గారికి ఇష్టమైనటువంటి ఫుడ్ ఏ వెజ్జా, బి నాన్ వెజ్జా?
ఆవిడకి చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. నా ప్రామిస్ ఒకటి ఉండిపోయింది, ఎందుకంటే మా అత్తమ్మ అద్భుతమైన చేపల కూర చేస్తారు, కొరమేను అది ఆవిడకి అది పంపించాలి. సో మా నా గెస్ అయితే చేపల పులుసు చాలా ఇష్టం.
సో ఇది రైట్ ఆన్సరు, మీకు త్రీ పాయింట్స్ వచ్చాయి. అలాగే ఇటండి, కళ్యాణ్ రామ్ గారికి ఇష్టమైనటువంటి ఫుడ్ ఏంటి? ఏ వెజ్జా, బి నాన్ వెజ్జా?
నేను ఎక్కువసేపు డైటే చూశాను ఆయన. నేను చాలా డైట్లో
అవునా?
తిరగపోవడం చూసారేమో,
ఉంటాడన్న, చాలా తక్కువ తినడం,
ఆ డైట్ ఫుడ్లో కూడా ఏదంటారు, వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ ఉంటుంది,
నాన్ వెజ్ ఉంటుంది. ఇది రైట్ ఆన్సరా? ఓకే, సో అదే అవును.
ప్రోటీన్ కావాలి కదండి, మీరు ఫస్ట్ అడిగారే ప్రోటీన్ గురించి, అది Non veg.
So three all వచ్చిందండి. విజయశాంతి గారికి ఎలా పిలిపించుకోవాలి అంటే ఇష్టం? A lady Amitabh, B Vijayashanti.
నా వరకు వస్తే ఆవిడకి అమ్మ అని పిలిపి నా నా నుంచి మాత్రం అమ్మ అని పిలిపించుకుంటాం అనేది నాకు తెలిసి ఇష్టం.
Okay
Because it comes truly from my heart, nothing that ఏదో సినిమా కోసం అనేది కాదు. బట్ I think Vijayashanti అనేదండి, without Vijayashanti there no lady Amitabh.
Vijayashanti గారు right.
She only the brand.
Okay, one more point in your kitty అండి. ఎలాంటి మనుషులకి కళ్యాణ్ రామ్ గారు దూరంగా ఉండాలనుకుంటారు? ఏ ఎక్కువగా చిరాకు పడే వాళ్ళకి, బి తక్కువగా మాట్లాడే వారికి.
దూరంగా ఉండాలనుకుంటాను. ఎక్కువ మాట్లాడే వాళ్ళకి దూరంగా ఉండాలను
కానీ ఇక్కడ ఎక్కువ మాట్లాడే వాళ్ళకి లేదు, తక్కువ మాట్లాడే వాళ్ళకని ఉంది.
లేదు లేదు,
అంటే ఫస్ట్ది కరెక్ట్ అవుద్దాం
ఫస్ట్దే కరెక్ట్గా వద్దు,
ఓకే,
ఫస్ట్దే కరెక్ట్.
చిరా అంతే దాన్ని
ఎక్కువగా చిరాకు పడే వాళ్ళకి.
ఎవరికి చిరాకు పడుతుంది ఎక్కువ మాట్లాడి ఓవర్ యాక్టింగ్ చేస్తే చిరాకు పడుతుంది.
అవును, అలాంటి వాళ్ళు ఎవరైనా మీ సెట్లో కనబడ్డారండి?
లేదు, కనపడలే.
కనబడలేదా? ఓకే, సో అలాగే మళ్ళీ మీకు ఇంకో పాయింట్ వచ్చేసింది, ఇది రైట్ ఆన్సరే కదా. మొహమాటం విజయశాంతి గారికి ఏ విషయంలో ఎక్కువ? తినేటప్పుడు లేదా కొత్త మనుషుల్ని కలిసినప్పుడు?
మొహమాటం లేదండి అమ్మకి, చాలా ఏదైనా ఫేస్ క్వశ్చన్ ఆన్సర్ ఇది.
అస్సలు ఏ క్వశ్చన్ క్యాన్సిల్ అయ్యా, రాంగ్ క్వశ్చన్.
ఇంకోటి రాయాలి మీరు, కథలు వినేటప్పుడు అంటే చెప్పేవారు.
కథ వినేటప్పుడు కరెక్ట్ కరెక్ట్, కథ వినేటప్పుడు ఆ మొహమాటంలో
కథ
అలా మొహమాటంలో రెండు ప్రాజెక్ట్స్ వచ్చినాయి.
పెట్టేసి మరీ ఒప్పించేసి. అదే
ఒకడేమో లైఫ్, నువ్వేమన్నావు స్వాతి ముత్యంలో కమల్ హాసన్ నువ్వు.
ఆ,
ఓకే, కళ్యాణ్ రామ్ గారు దేనికి దూరంగా ఉంటారు? ఏ పాలిటిక్స్, బి రూమర్స్.
సినిమాకి దగ్గరగా ఉంటారు, మిగతా దూరంగా ఉంటారు.
చేశారు అంతే కదా,
కళ్యాణ్ రామ్ గారు?
రెండింటికి దూరంగా ఉంటాను నేను.
రెండింటికి దూరం.
ఓకే,
అంటే రూమర్స్ పుట్టడం మనం ఏం చేయగలుగుతాం, మన చేతిలో ఉందా
అవును, అంటే కనీసం రూమర్స్ వినడం
అంటే ఆవిడ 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 అడిగిన దాంట్లో చాలా డెప్త్ ఉంది.
రూమర్స్?
రూమర్స్ అంటే రూమర్స్ క్రియేట్ చేసేంత అట్మాస్ఫియర్ అది
ఓహో అలానా, అబ్బే అబ్బే
అలాంటివి కూడా అస్సలు
లేదు,
అసలు అంత అంత ఆలోచన ఉండదండి నాకు.
అసలు రూమర్సే ఉండదు ఆయనకి.
అందుకే అంటున్నా.
అసలు దానికి ఆయన అసలు దరిదాపు దగ్గరలో కూడా ఉండదు అసలు.
స్కోపే లేదు. ఓకే, కళ్యాణ్ రామ్ గారిని ఆయన వర్కింగ్ స్టైల్ని మీ జనరేషన్ హీరోస్తో పోలిస్తే ఎవరితో పోలుస్తారు?
ఆ మంచి బాలుడు ఆయన. నేను ఎన్టీ రామారావు గారు.
ఓ అమ్మా
లేదు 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 is Punctual, discipline.
Super.
నేను చూసినంత వరకు, అంటే తనతో చేశానని కాదు, డెఫినెట్గా వాళ్ళ తాతగారిదే వచ్చింది ఆయనలో ఆ పద్ధతి.
Yeah
జనరల్గా మామూలుగా హీరోలు అంటే రావచ్చు పదకొండు పది పన్నెండుకి రావచ్చు, బట్ చాలా అర్లీగా వచ్చేస్తాడు సెట్కి, మేకప్ వేసుకుని రెడీగా ఉంటారు. అమ్మ రెడీ అంటారు, అమ్మ రెడీ అయితే ఓకే వచ్చేస్తారు. సో ఆ డిసిప్లిన్ ఉంది తనకి. ఏదో మాట్లాడేయడం సెట్లో అలాగే ఉండదు, క్వైట్ ఒక అఫెక్షను, ఒక గౌరవం ఈ కాలంలో అన్నది గ్రేట్. అది అదే నేను ఇందాక చెప్పాను కదా. సో వాళ్ళ తాతగారు అలవాట్లు వచ్చినాయి బాబుకి. నిజంగా నేను నిజంగా చెప్తాను, హోల్ హార్టెడ్గా
you made you
yeah yeah
చెప్తున్నా నేను. నేను ఏదో కావాలని నేను కొంచెం ఓపెన్గా మాట్లాడతాను, మీకు తెలుసు, ఫ్రాంక్గా నేను చెప్తున్నాను. ఆ డిసిప్లిన్ తాతగారి దగ్గర నుంచి వచ్చింది హండ్రెడ్ పర్సెంట్.
అనిల్ గారు, మీరు ఎవరితోనైనా పోల్చాలి అంటే కళ్యాణ్ రామ్ గారిని ఎవరితో పోలుస్తారు?
కళ్యాణ్ గారికి నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే he's more individual and he has, అంటే ఆయనకి ఒక ఇండివిజువల్ థాట్ ప్రాసెస్ ఉంటుంది, ఇండివిజువల్ డెసిషన్ మేకింగ్ ఉంటుంది, ఆయనకు ఒక ఆయనది ఒక ప్లానెట్ ఉంటుంది. So he loves what he likes. So తన జెల్లయ్యే మనుషులతో, తనకు నచ్చిన మనుషులతో, తనకు అంత ఆ దాంట్లోనే ఉంటారు. సో మోర్ ఇండివిజువల్ బేస్డ్ అనుకుంటున్నాను నేను. అంటే it's like నేను బాగా అబ్జర్వ్ చేసింది అది. బట్ అది
రామారావు గారు కూడా అంతే కదా, మా మార్నింగ్ వచ్చేస్తారు, రెడీ అయిపోతారు త్రీ ఓ క్లాక్ అసలు లేవడం, ఎక్సర్సైజ్ అవన్నీ చేసి. Because నేను సినిమా చేశాను సత్యం శివం, నా సిస్టర్గా చేశాను. రామారావు గారు నాగేశ్వరరావు గారు ఇద్దరికి ఆయన ఓన్ ప్రొడక్షన్ అది. అసలు చాలా డిసిప్లిన్. మనకు భయమే వస్తుంది సెట్లో ముందు ఆయన ఎంటర్ అవుతానే భయపడతాం మనం, ఆ వాయిస్కే భయపడతాం, because అప్పుడు మేమంతా చిన్నపిల్లలం కాబట్టి. సో
కళ్యాణ్ రామ్ గారు గురించి మేడం చెప్తూ నాకు అనిపించింది అంటే, అంటే చాలాసార్లు ఒక రెండు మూడు అయిపోగానే కళ్యాణ్ రామ్ గారి కెరియర్ అంటుంటారు కదా, ఏంటో ఒక రెండు రాగానే నెక్స్ట్ ఏంటి హీరోది జనరల్గా రాస్తుంటారు అంటుంటారు.
అవును,
నాకు తెలిసి కళ్యాణ్ గారు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయినా కూడా will be there like Kalyan Ram గారు. ఎందుకు అంటున్నానంటే he ready to take risk.
స్టేబుల్.
రిస్క్ తీసుకునే నేచర్ ఉన్నవాడు ఎప్పుడు ఫెయిల్ కారు లైఫ్లో. ఒక బాల్ కాబట్టి ఒక బాల్ సిక్స్ వెళ్తుంది out of the park. So he's definitely is going to be rule ఇక్కడ టాలీవుడ్లో ఉంటారు, ఎప్పటికీ ఉంటారు ఆయన. అందుకే నేను అంటే ఒక పటాస్ అవ్వచ్చు, మల్లిడివైన అవ్వచ్చు, రేపు ప్రదీప్ అవ్వచ్చు, ఒక డైరెక్టర్ని he make అంటే క్రియేట్ వన్ డైరెక్టర్ కదా, ఆ రిస్క్ తీసుకునే యాటిట్యూడ్ ఉన్న హీరో ఆయన. కాబట్టి అందుకే ఆయన హ్యాపీగా బెట్లా తీసుకుని కూర్చోవచ్చు.
Thank you so much అండి. మనం త్వరలోనే ఏప్రిల్ ఎయిటీన్త్న కలుసుకోబోతున్నాము ఇన్ థియేటర్స్. ఎనీథింగ్ ఎక్స్క్లూజివ్గా మీరు చెప్పాలనుకుంటున్నారా ప్రేక్షకులకి?
రెండు రాష్ట్రాల ప్రజలకి శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. హ్యాపీగా ఉండండి, పండగలు చేసుకోండి, జీవితం సంతోషంగా ఆనందంగా మీరు ఏమేమి జీవితంలో సాధించాలనుకుంటున్నారో అవి సాధించండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. మా సినిమా కూడా ఆదరించండి, అభిమానించండి, పెద్ద హిట్ చేయండి.
అనిల్ గారు?
So Arjun son of Vyjayanthi, so నేను ఇందాక చెప్పినట్టు it's like చాలా పాజిటివ్గా అనిపించింది నాకు ట్రైలర్ చూసినప్పుడు కూడా. అండ్ కళ్యాణ్ గారు కాన్ఫిడెంట్గా ఉన్నారంటే definitely, so I know him better, నాకు ఆయన బాగా తెలుసు కాబట్టి సో ఖచ్చితంగా సినిమా చాలా బాగా ఉండబోతుందని అనుకుంటున్నాను. సో సో టీం అందరికీ, ముఖ్యంగా డైరెక్టర్ ప్రదీప్కి, cameraman Ram Prasad and producers Kalyan Ram గారు, ఇంకొకరు సునీల్ బల్జు అండ్ అశోక్ ముప్ప ముప్ప అశోక్ ముప్ప వాళ్ళకి. సో వాళ్ళది ఫస్ట్ కదా సార్, వాళ్ళది ఫస్ట్. సో వాళ్ళకి కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ కళ్యాణ్ రామ్ గారి హ్యాండ్, సో మంచి హ్యాండ్. నాకు ఇష్టమైన హీరో, నాకు ఇష్టమైన వ్యక్తి, వీళ్ళిద్దరు కాంబినేషన్. నాకు స్వార్థం ఏంటంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ మళ్ళీ దీనికి వీలైతే సీక్వెలా లేకపోతే మళ్ళీ వీళ్ళే చేస్తారా నాకు తెలియదు, అంత పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. So I'm requesting the audience, so eighteenth please come to the theatres and Arjun son of వైజయంతిని ఒక మంచి సూపర్ డూపర్ హిట్ చేయండి అని నేను అడుగుతున్నాను.
కళ్యాణ్ రామ్ గారు?
అమ్మ చెప్పిన మాట్లాడండి అంటే
Same thing, copy paste చెప్పేశారు కాబట్టి అందరూ తప్పకుండా వెళ్ళి ఏప్రిల్ ఎయిటీన్త్న.
same Copy paste
అండ్ కళ్యాణ్ రామ్ గారు కూడా చెప్పారు, ఆ ఎండ్ ఏదైతే క్లైమాక్స్ బిట్ ఉందో అది తప్పకుండా మీరు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సినటువంటి ఒక ఇమోషన్ అని. So let's go to theatres. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.